Megastar Chiranjeevi గారి చిన్నమ్మాయి శ్రీజ కొణిదెల అందరికీ బాగా సుపరిచితమే. శ్రీజకి 2016లో కళ్యాణ్ దేవ్తో మ్యారేజ్ అయింది. వీరికి ఒక పాప కూడా ఉంది. పెళ్లి తర్వాత కళ్యాణ్ హీరోగా విజేత, కిన్నెరసాని, సూపర్ మచ్చి వంటి చిత్రాలలో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఎంతో అన్యోన్యంగా ఉన్న శ్రీజ కళ్యాణ్ 2021లో విడిపోయినట్లుగా తెలుస్తోంది. విడాకుల తర్వాత శ్రీజ చిరంజీవి గారి ఇంట్లోనే ఉంటోంది. సీసా పేరుతో కిడ్స్ ప్లే ప్లేస్తో బిజినెస్ని కూడా స్టార్ట్ చేసింది శ్రీజ. కళ్యాణ్ కూడా తన బిజినెస్ను చూసుకుంటున్నారు. అయితే కూతురు నవిష్కని వారంలో ఒక 4 గంటలు కళ్యాణ్ దగ్గరికి పంపిస్తున్నట్లు కళ్యాణ్ ఒక పోస్ట్ ద్వారా మెన్షన్ చేశారు. అయితే రీసెంట్గా కళ్యాణ్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. నిన్ను చూసి నెల రోజులు అవుతోంది, టెరబుల్గా నిన్ను మిస్ అవుతున్నాను నవిష్క అంటూ ఒక సాడ్ ఇమోజీని మెన్షన్ చేస్తూ కూతురుతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకున్నారు కళ్యాణ్. ఆ పోస్ట్ చూసిన వారు త్వరలోనే మీట్ అవుతారన్నా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ చూస్తే కళ్యాణ్ నవిష్కని ఎంతగా మిస్ అవుతున్నారో అర్థమవుతుంది.